మన్యం జాతర ఏర్పాట్లపై ఆయా అభివృద్ది కమిటీ అధికారులతో ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన్యంకొండ దేవస్థానం ప్రతిష్టను పెంచే దిశగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జాతర చేయాలని జిల్లా కలెక్టర్ కార్యాలయం ఆవరణలో ఐడీఓసీలో జాతర ఏర్పాట్లపై సమీక్షా సమావేశంలో చర్చించారు. ఫిబ్రవరి నుంచి మార్చి పదహారు తేదీ వరకు జాతర జరుగుతుందని, పన్నెండవ తేదీన రథోత్సవం ఉంటుందని ఆయన తెలిపారు. ఈ జాతర మహోత్సవానికి ముఖ్యమంత్రి వచ్చే అవకాశం ఉందని అధికార యంత్రాంగం అప్రమత్తతో ఉండి ఏర్పాట్లు పూర్తి చేయాలని సూచించారు. సందర్భంగా గోడ ప్రతులను ఆవిష్కరించారు. కార్యక్రమంలో అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్, జిల్లా ఎస్పీ జానకి, నూడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్, గ్రంథాలయ సంస్థ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి, ఆలయ ధర్మకర్త మధుసూదన్, ఈవో శ్రీనివాసరావు, డీసీసీ ప్రధాన కార్యదర్శి సూరజ్ ఖాద్రి, నాయకులు బుద్దారం సుధాకర్ రెడ్డి, బెజ్జుగాం రాఘవేందర్, సదాతుల్లా శ్రీనివాస్ యాదవ్, అజ్మత్ అలీ, జిల్లా అధికారులు, దేవస్థానం పాలక మండలి సభ్యులు తదితరులు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి ఎం రాఘవేంద్ర, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా.
మన్యంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి మాసంలో ఏడవ తారీఖు నుంచి ప పదహారవ తారీఖు మార్చి వరకు జరగబోతా ఉన్నాయి. ప్రతి ఏటలాగే ఈ సంవత్సరం కూడా రంగరంగ వైభవంగా ఈ బ్రహ్మోత్సవాలు జరపాలని చెప్పి ఆలయ కమిటీ చైర్మన్ గారు, ఆలయ బోర్డు సభ్యులు, అలాగే జిల్లా యంత్రాంగం, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఏర్పాట్లను సమీక్షించడం జరిగింది. ఈరోజు లోకల్ బాడీ అడిషనల్ కలెక్టర్ ఆధ్వర్యంలో ఎస్పీ గారి సమక్షంలో జాతరకు సంబంధించిన ఏర్పాట్లు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అధికారులకు ఇవ్వాల్సినటువంటి సూచనలు అవన్నీ కూడా చర్చించడం జరిగింది. కొన్ని వేల మంది ప్రతిరోజు మన్యంకొండ వెంకటేశ్వర స్వామి దర్శనార్థం వస్తారు. వారికి కావాల్సిన ఏర్పాట్లు చేయడం అనేది చాలా శ్రద్ధతో కానీ చేస్తే తప్ప వాటి భక్తులకు సౌకర్యాలు కల్పించలేము. పోయినసారి కురుమూర్తి జాతర సందర్భంగా ముఖ్యమంత్రి గారు కూడా వచ్చి కురుమూర్తి స్వామిని దర్శనం చేసుకున్నారు. ఈసారి కూడా మన్యంకొండ జాతరకు కూడా రావాలన్న సంకల్పం వారికి ఉన్నట్టు ఆ రోజు తెలియజేసింది. కాబట్టి అవకాశం ఉంటే ముఖ్యమంత్రి గారు కూడా రావచ్చు. కాబట్టి అధికార యంత్రాంగం అందరూ కూడా అప్రమత్తతో ఉండి అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేయాలని చెప్పి మీటింగ్లో డిస్కషన్ జరిగింది.
అలాగే దేవస్థానం డెవలప్మెంట్ కోసం కూడా ముఖ్యమంత్రి గారికి ఎన్నో ఆలోచనలు ఉన్నాయి. ఒక స్పెషల్ టీంని పంపించి చైర్మన్ గారితో కూర్చోబెట్టి మొత్తం డీటెయిల్డ్ ప్లాన్ కూడా తీసుకొని పోయిండ్రు. రాబోయే రోజుల్లో మూడు నాలుగు సంవత్సరాల్లో మన్నెంకొండ దేవస్థానాన్ని అద్భుతంగా అభివృద్ధి చేయాలని చెప్పి జిల్లా ఎమ్మెల్యేలకు, జిల్లా మంత్రులకు, ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా ఉంది. పోయినసారి ఏవైతే లోటుపాట్లు జరిగినాయో, పొరపాట్లు జరిగినాయో, భక్తులకు ఏమైనా అసౌకర్యం కలిగితే అవన్నీ కూడా ఈసారి ఆ లోటుపాట్లను సరిచూసుకోవాలని చెప్పి అధికారులకు సూచించడం జరిగింది. రవాణా వ్యవస్థలో అలాగే డ్రింకింగ్ వాటర్కి సంబంధించి, ఎలక్ట్రిసిటీకి సంబంధించి పూర్తి ఏర్పాట్లు కూడా చేసుకోవాలని చెప్పినాం. భక్తులకు టాయిలెట్ సౌకర్యాలు, స్నానం స్నానం చేయడానికి కావాల్సిన సౌకర్యాలు, షవర్సు, డ్రింకింగ్ వాటర్ సప్లై, తర్వాత ఉండడానికి ఎవరన్నా నైట్ టైం ఉంటే వాళ్ళకు ప్రాపర్ షెడ్స్, వాటి మెయింటెనెన్స్, ఇవన్నీ కూడా జాతర ఏర్పాట్లలో భాగమే. కాబట్టి ఈసారి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, లోకల్ బాడీస్ అడిషనల్ కలెక్టర్ ఆధ్వర్యంలో ఏర్పాట్లు చక్కగా చేస్తారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.
ప్రత్యేక.